శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ నరసింహావతారం. ప్రహ్లాదుని సాంగత్యంలో అసురపాలకులు కూడా భక్తిలో పురోగమించడాన్ని చూసిన షండామార్కులు కలవరపడ్డారు. వెంటనే వెళ్ళి దైత్యరాజు హిరణ్యకశిపునికి వివరమంతా తెలియచేశారు. అది వినగానే ఆ దానవునికి తీవ్రమైన కోపం కలిగింది. ప్రహ్లాదుని వధించవలసిందే అంటూ నిర్ణయించుకున్నాడు. ఆ దానవుడు కాలిచే తొక్కబడిన పాములాగా బుసకొడుతూ వినమ్రుడు, పసివాడు, స్వభావరీత్యా దూషింపదగనివాడు అయిన ప్రహ్లాదుని పరుషవాక్కులతో నిందించాడు. ఓరి మొండివాడా, మందమతి, కులనాశక, నా శాసనాన్ని అతిక్రమించిన నిన్ను ఈరోజు యమపురికి పంపిస్తాను. నా కోపానికి ముల్లోకాలే కంపిస్తాయని నీకు తెలుసు. అయినా ఎవరి బలం చూసుకుని నీవింత ధైర్యంతో ఉన్నావు? నిర్భయుడివైనా శాసనాన్ని ధిక్కరిస్తున్నావు. తండ్రి పలికిన మాటలకు బదులుగా ప్రహ్లాదుడు, రాజా, నా బలానికి మూలమే నీ బలానికి మూలమని తెలుసుకో. నిజానికి అన్ని బలాలకి మూలం ఒక్కటే. స్థావర జంగమాలు కానీ ఉచ్చ నీచాలు కానీ బ్రహ్మతో పాటు సకల జీవులు ఆ దేవదేవుని బలం చేతన నియంత్రించబడుతున్నారు. అయినా తండ్రి, ఈ అసుర స్వభావాన్ని విడిచిపెట్టు. హృదయంలో శత్రుమిత్రు భావాన్ని చూపక ఎల్లరి పట్ల సమభావంతో ఉండు. మనస్సును మించిన శత్రువే లేడు. దేహాన్ని దోచే ఆరుగురు శత్రువుల్ని జయింపకుండా దశ దిశలలో శత్రువుల్ని జయించాలనుకునే వారు మూర్ఖులే. ఆరుగురు అంతర్శక్తులను జయించిన వారు అసలు శత్రువులే ఉండరు అని అన్నాడు. దానితో హిరణ్యకశిపుడు మరీ రెచ్చిపోయాడు. పళ్ళు పటపటా కొరుకుతూ, ఓరి మందమతి, ఇంద్రియ నిగ్రహంలో నాకన్నను గొప్పవాడినట్లు మాట్లాడుతున్నావు. ఇది కేవలం అతి తెలివి. చావు దగ్గరికి వచ్చింది కాబట్టే ఈ అసందర్భ ప్రలాపన చేస్తున్నావు. అందరినీ నియంత్రించేవాడు నాకన్నను వేరొక్కడున్నాడన్నావు. వాడెక్కడున్నాడు? వాడు సర్వత్రా ఉండేవాడైతే ఈ స్తంభంలో కూడా ఉంటాడా? అధిక ప్రలాపం చేస్తూ నీ శిరాన్ని ఇప్పుడు నా ఖడ్గంతో నరికివేస్తాను. నీ ఆరాధ్యదేవ నిన్నెట్లా రక్షిస్తుందో చూస్తాను అని ఖడ్గాన్ని చేపట్టి సింహాసనం నుండి లేచిన వాడై పిడికిలితో స్తంభాన్ని గుద్దాడు. అంతే, బ్రహ్మాండాన్నే బద్దలు చేసే స్తంభం శబ్దం ఆ స్తంభం నుంచి వినిపించింది. ఆ మహాశబ్దం బ్రహ్మాది లోకాల వరకు వినవచ్చింది. ఆ శబ్దాన్ని వినగానే అయ్యో, లోకాలు నశిస్తున్నాయి అని అందరూ ఆక్రోశించారు. హిరణ్యకశిపుడు, అతని అసుర యూధపతులు అందరూ ఆశ్చర్యంగా ఆ శబ్దాన్ని విన్నారు. అది ఎక్కడి నుండి వచ్చిందో వారు తెలుసుకొనలేకపోయారు. శబ్దం వచ్చిన ప్రాంతాన్ని గుర్తించడానికి హిరణ్యకశిపుడు అటు ఇటు చూస్తున్న సమయంలో నరుడని కానీ సింహమని కానీ చెప్పజాలనట్టి మహాద్భుతమైన భగవద్ రూపం స్తంభం నుంచి బయటకొచ్చింది. సగం మనిషి సగం సింహమైనట్టి ప్రాణి ఏంటి అని దానవరాజు విస్మయం చెందాడు.
శ్రీ నరసింహుని రూపం అతి భయంకరంగా ఉంది. తేజోవంతమైన జూలు అతని భయంకరమైన ముఖాన్ని వికసింపజేస్తున్నది. అతని కోరలు దీర్ఘంగా ఉన్నాయి. కత్తి కొనలాగా పదునుగా ఉన్నట్టి నాలుక యుద్ధంలో చెరించే కరవాలంలా ఉంది. అతని కరణాలు నిక్కబొడుచుకొని నిశ్చలంగా ఉన్నాయి. అతని ముక్కుపుటలు, నోరు కొండగుహలాగా ఉన్నాయి. అతని దవడలు భయంకరంగా చీలి ఉన్నాయి. అతని శరీరము ఆకాశాన్ని తాకుతోంది. కురచగాను స్థూలంగాను ఉన్నట్టి మెడతోనూ, విశాలమైన వక్షస్థలంతోనూ, సన్నని నడుముతోనున్నట్టి ఆ నృసింహరూపం చంద్రకిరణాల వంటి తెల్లని రోమాలను కలిగి ఉంది. సైనిక దళాలను పోలినట్టు అతని భుజాలు అన్ని దిక్కులలో విస్తరించి ఉండి శంఖ చక్ర గదా పద్మాది సహజమైన ఆయుధాలను ధరించి ఉన్నాయి. హిరణ్యకశిపుడు అద్భుతమైన ఈ రూపాన్ని చూసి తనని చంపడానికి మాయావి అయిన విష్ణువు కొత్త రూపాన్ని ధరించాడని తలచాడు. వెంటనే ఆ దానవుడు తెగించి తన గదను చేపట్టి నృసింహునిపై పడ్డాడు. అల్పమైన మిడత అగ్నిలో ప్రవేశించి అగోచరమైనట్టు హిరణ్యకశిపుడు ఆ దేవదేవునిపైకి ఉరికి అతని దివ్య తేజంలో కనిపించకుండా పోయాడు. అప్పుడు శ్రీ నరహరి గరుడు మహాసర్పాన్ని పట్టుకున్నట్లుగా గదతో పాటు ఆ దానవుని ఒడిసి పట్టుకున్నాడు. ఆ సమయంలో లీలా వినోదియే నృసింహుడు క్షణకాలం తన పట్టును సడలించాడు. తన శౌర్యానికి భయపడి నృసింహుడు ఆ విధంగా వదిలిపెట్టాడని దానవుడు భావించాడు. ఈ సంఘటన శుభకరం కాదని మబ్బుల మాటన తగిన దేవతలు తలిచారు. అప్పుడు హిరణ్యకశిపుడు కత్తి డాలుతో మళ్లీ శ్రీహరిపై దాడి చేశాడు. ఈసారి కూడా నృసింహుడు వికటట్టహాసం చేసి ఆ దానవుని ఒడిసి పట్టుకున్నాడు. శ్రీ నరహరి చేసిన ఈ భీకర గర్జనకు భయపడిన దానవుడు కనులు మూసుకున్నాడు. అప్పుడు శ్రీ నరహరి ఆ దానవుని శరీరాన్ని సభాద్వారానికి లాక్కుంటూ వెళ్ళి తొడలపై వేసుకుని అనాయాసంగా గోళ్లతో చీల్చివేశాడు. అప్పుడు శ్రీ నరసింహుని ముఖం జూలు రక్తంతో తడిసిపోయాయి. కోపంతో అతని నేత్రాలు దుర్నిరీక్షణాలయ్యాయి. తర్వాత నరహరి ఆ దానవుని ఉదరంలోని ప్రేవులను తీసి తన మెడలో హారంగా వేసుకున్నాడు. తరువాత ఆ అసురుని గుండెను పెరికివేసి వాడి దేహాన్ని దూరంగా త్రోసివేశాడు. ఆ తర్వాత శ్రీహరి హిరణ్యకశిపుని అనునయుల వైపుకు తిరిగాడు. వారంతా ఆయుధపాణులే ఉన్నారు. వారందరినీ ఆ దేవదేవుడు తన నఖాగ్రాలతో చీల్చివేశాడు. సమస్త దానవ సంహారం పూర్తి కాగానే ఉగ్ర నరసింహుడు ఇంకా ఘోరంగా గర్జిస్తూనే రాజసభలోని రాజసింహాసనంపై కూర్చున్నాడు. ఆ ఉగ్రరూపాన్ని చూసి ఎవ్వరూ ఆ దేవదేవుని ముందుకు రాలేదు.
లోకానికి చేటు చేసిన హిరణ్యకశిపుని వధింపబడగానే దేవతా పత్నుల ముఖాలు విప్పారాయి. ఆనందంతో వారు దివి నుండి మాటి మాటికి పుష్పవృక్షి కురిపించసాగారు. శ్రీ నృసింహుని దివ్య రూప సందర్శనానికి వచ్చిన దేవతల విమానాలతో ఆకాశం నిండిపోయింది. దేవదుందుభులు మ్రోగాయి. అప్సరసలు నృత్యం చేశారు. గంధర్వ ముఖ్యులు గానం చేశారు. తర్వాత బ్రహ్మ, శివుడు, ఇంద్రుడు, ఋషులు, పితృదేవతలు, సిద్ధులు, విద్యాధరులు, నాగులు, మనువులు, ప్రజాపతులు, గంధర్వులు, చారణులు, యక్షులు, కింపురుషులు, వైతాళికులు, కిన్నెరలు, విష్ణుపార్షదులు వరుసగా తమ శక్తి స్థాయిలో ఆ దేవదేవుని స్తుతించారు. అయినా ఉగ్ర నరసింహుని కోపం శాంతించలేదు. ఆ సమయంలో నృసింహుని ముందుకు రావడానికి వారందరూ సంకోచించారు. భగవంతుని దగ్గరికి వెళ్ళి ప్రసన్నుని చేయమని వారందరూ లక్ష్మీదేవిని అర్థించారు. అటువంటి అద్భుతము అసాధారణమైన రూపాన్ని తానిదివరకు చూడలేదని, అందువలన ఆ కార్యం తనకు అసాధ్యమని ఆమె చెప్పింది. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రహ్లాదునితో, వత్సా, శ్రీ నృసింహుడు నీ తండ్రిపై కోపించాడు కాబట్టి నీవే వెళ్ళి ఆ దేవదేవుని శాంతింపచెయ్యి అని అనునయంగా అన్నాడు. ఉగ్ర నరసింహుని రూపం బ్రహ్మాది దేవతలకే భయాన్ని కలిగించింది. కానీ మహాభాగవతుడైన ప్రహ్లాదుడు కేవలం 5 ఏండ్ల వాడైనా ఆ రూపాన్ని చూసి భయపడలేదు. బ్రహ్మదేవుడు తనతో ఆ విధంగా అనగానే ఆ బాలభక్తుడు నెమ్మదిగా వెళ్ళి శ్రీ నృసింహుని పాదాలకు సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. తన పాదాలకు చిన్నపిల్లవాడు భక్తి ప్రపత్తులతో సాష్టాంగ దండ ప్రణామం చేయడం చూడగానే శ్రీ నృసింహుని హృదయంలో పరమవాత్సల్యం పెల్లుబికింది. క్రోధం క్షణంలో కరిగిపోయింది. వెంటనే ఆ దేవదేవుడు ఆ బాలుని లేవనెత్తి భక్తాభయదాయకమైన తన కరకమలాన్ని అతని శిరంపై నుంచి దీవించాడు. దేవదేవుని కరకమల స్పర్శతో ప్రహ్లాదుడు దివ్యస్థితిలో నెలకొన్నాడు. హృదయం ప్రేమభరితమైంది. కన్నులు అశ్రుపూర్ణాలయ్యాయి. ఆ సమయంలో కేవలం భగవత్ శరణారవిందాలే హృదయంలో చోటు చేసుకున్నాయి. తనువుతో చేతులు జోడ్చి మనసులో పాదపద్మాలను నిలపగానే అతని వాక్కులు శ్రీ నరహరి స్తుతిలో మునిగాయి. దేవా, అసురకులంలో పుట్టిన నాకు నిన్ను ప్రసన్ను చేయగలిగిన స్తుతి చేయడం ఏ విధంగా సాధ్యపడుతుంది? బ్రహ్మాది దేవతలే తమ వాక్ప్రవాహంతో నిన్ను ప్రసన్నుని చేయలేకపోయారు. అటువంటప్పుడు నేను ఆ కార్యానికి ఎట్లా యోగ్యుడనవుతాను? ధనము, ఉత్తమ జన్మ, సౌందర్యము, తపస్సు, విద్య, ఇంద్రియపటుత్వము, తేజస్సు, ప్రభావము, శారీరక బలము, పౌరుషము, బుద్ధి, యోగసిద్ధి వంటివి ఉన్నప్పటికీ అవి నిన్ను ప్రసన్నుని చేయజాలవు. కేవలం భక్తి యోగం ద్వారానే నీవు ప్రసన్నుడు అవుతావు. గజేంద్రుడు అదే చేశాడు కాబట్టి భగవంతుడు అతని పట్ల ప్రసన్నుడయ్యాడు.
బ్రాహ్మణుడు 12 బ్రాహ్మణ లక్షణాలు కలిగినప్పటికీ భగవత్ చరణాల విందముల పట్ల విముఖుడైతే మనోవాక్కాయ కర్మలను భగవంతుడు కల్పించినట్టి చండాలుని కన్నను హీనుడే అవుతాడు. అటువంటి చండాలుడు తన వంశాన్ని మొత్తం పవిత్రం చేయగలిగిన వాడే ఆ బ్రాహ్మణుని కంటేను శ్రేష్ఠుడే అవుతాడు. ఇక మిథ్యాగర్వితుడైన ఆ బ్రాహ్మణుడు తననైనను పవిత్రం కావించుకోలేడు. దేవా, నారకీయమైన అసురకులంలో పుట్టిన నా స్థానం ఎక్కడా? బ్రహ్మరుద్రాదులకు లక్ష్మీదేవికి కూడా దుర్లభమైన నీ నిర్హేతుక కరుణ ఎక్కడా? వారి శిరములపై ఏనాడునూ నీ కరకమలములు ఉంచని నీవు ఈరోజు దానిని నా శిరంపై నుంచో. దేవా, విషయవాంఛల సాంగత్యంలో నేను క్రమంగా సర్పబిల్లం వంటి సంసారంలో పడే సమయంలో నీ నిత్యదాసుడనైన నారదముని నన్ను శిష్యునిగా స్వీకరించి దివ్యస్థితిని పొందే విధానాన్ని ఉపదేశించారు. ఆయనను సేవించడమే నా ప్రథమ కర్తవ్యం. ఆ మహానుభావుని సేవను నేను ఎలా విడిచిపెడతాను? దేవదేవా, నీకు వందనములు. స్తుతించడం, కర్మఫలాలను నీకు అర్పించడం, నిన్ను అర్చించడం, నీ పక్షాన పనిచేయడం, నీ పాదపద్మాలనే స్మరించడం, నీ మహిమలను వినడం అనే 6 విధాలైన భక్తియుత కార్యాలు చేయకుండా ఎవ్వడు పరమహంసలకు ఉద్దేశించబడిన లాభాన్ని పొందగలుగుతాడు? ఈ విధంగా భక్త ప్రహ్లాదుడు భగవదత్తమైన బుద్ధితో శ్రీ నృసింహుని చక్కగా కీర్తించాడు. వాటిచే ఆ దేవదేవుడు మిక్కిలి ప్రసన్నుడయ్యాడు. నిర్హేతుకమైన కరుణను కురిపిస్తూ ఆ దేవదేవుడు, సౌమ్యుడా, ప్రహ్లాద, అసురకులోత్తమ, నీకు శుభమగుగాక. నీ పట్ల నేను ప్రసన్నుడయ్యాను. సర్వజీవుల కోరికలను తీర్చడమే నా లీలా విలాసం. కాబట్టి నీకు ఇష్టమైంది కోరుకో. ఆయుష్మంతుడా, నన్ను ప్రసన్నుని చేయకుండా ఎవడునూ నన్ను గురించి తెలుసుకోలేడు, నా మహిమను అర్థం చేసుకునలేడు. నన్ను ప్రసన్నుని చేసిన వాడికి దేనికి శోకింపనవసరం ఉండదు. ఎల్లరి కోరికలు తీర్చువాడను నేను కాబట్టి వివేకవంతులు నానా రకాలైన రసభావనలతో నన్ను ప్రసన్నం చేయడానికి ప్రయత్నిస్తారు అని అన్నాడు. కోరికలు భక్తి యోగ పదంలో అంతరాయాలని భక్త ప్రహ్లాదుడు భావించాడు. అందువలన భగవంతుడు వరం కోరుకోమని చెప్పినప్పటికీ వాటిని అడగకుండా తన మనోభావాల్ని అతడు భగవంతునికి ఎరిగించాడు. దేవదేవా, అసురకులంలో పుట్టిన నేను సహజంగానే కామాసక్తుణ్ణి. కాబట్టి నీ మాయచే నన్ను మరింత ప్రలోభ పెట్టకు. సంసారభీతుడనైన నేను ముక్తిని కోరుతున్నాను. భక్తికి ప్రతిఫలంగా ఏదైనా కోరేవాడు విశుద్ధ భక్తుడు కాజాలడు. అతడు సేవకు ప్రతిఫలాన్ని కోరే వణిజుడే అవుతాడు. స్వామి, నేను నీ నిస్వార్థ సేవకుడిని. నీవు నా నిత్యస్వామివి. స్వామి భృత్యుల సంబంధానికి అన్యమైనది మనకు అవసరమే లేదు.
నీవు సహజంగానే నా స్వామివి, నేను సహజంగానే నీ భృత్యుడను. మన మధ్య వేరొక సంబంధమే లేదు. అయినా వరదశ్రేష్ఠుడా, నాకు వరం ఇవ్వాలని నీవు పట్టుబడితే నా హృదయంలో ఎట్టి కోరిక కలగనట్టి వరాన్ని నాకు అనుగ్రహించమని కోరుకుంటాను. మనసులోని సమస్త కోరికలు విడిచిపెట్టినప్పుడు మనిషి నీకున్నటువంటి సంపదను, ఐశ్వర్యాన్ని పొందగలుగుతాడు. షడ్గుణైశ్వరపూర్ణ దేవా, పరమపురుష, పరమాత్మ, దుఃఖనాశక, నరహరి రూప, నీకు వందనములు. తన భక్తుడు పలికిన మనోహరమైన పలుకుల సంతోషించిన శ్రీ నరసింహుడు ప్రహ్లాదునితో ఈ విధంగా అన్నాడు. ప్రహ్లాద, నీ వంటి విశుద్ధ భక్తుడు ఇహపరాలలో భౌతిక సంపత్తుల్ని కోరడు. అయినా దైత్యేశ్వరుడివై ఈ జగత్తులో మన్వంతర కాలము సమస్త భోగాలను అనుభవించమని నేను ఆజ్ఞాపిస్తున్నాను. భౌతిక జగత్తులో ఉన్నాననడి చింత నీకు అనవసరం. నిరంతరం నా కథలను, నా ఉపదేశాలని స్మరిస్తూ నా చింతనలోనే లగ్నం కావాల్సింది. సుఖానుభూతి ద్వారా ప్రారబ్ధ పుణ్యాన్ని ఖర్చు పెడుతూ పుణ్యవర్తనం ద్వారా పాపకర్మలను నశింపచేసుకో. బలీయమైన కాలం వల్ల నీ దేహం నశించినా నీ యశస్సు సురలోకంలో కీర్తించబడుతుంది. చివరకు నీవు భవబంధ విముక్తుడివై భగవద్ధామానికి చేరుకుంటావు. అంతేకాకుండా నీ చరితాన్ని, నా చరితాన్ని స్మరిస్తూ నీవు కావించిన స్తోత్రాన్ని కీర్తించే నరుడు కాలక్రమంలో కర్మఫలం నుంచి బయటపడతాడు. శ్రీ నరహరి మాటలు వినిన భక్త ప్రహ్లాదుడు తన తండ్రి తెలియక చేసిన పాపాలను క్షమించమని వేడుకున్నాడు. తన భక్తుని మాటలు వినిన నృసింహమూర్తి దయతో, సాధుపురుష, నీవు జన్మించడం వలన నీ వంశమే పావనమైంది. 21 తరాలతో పాటు నీ తండ్రి కూడా పవిత్రుడయ్యాడు. ప్రశాంతులు, సమదర్శులు, సదాచారులు, సద్గుణులు అయిన భక్తులు ఎక్కడ ఉంటారో ఆ స్థలం, వారున్న వంశాలు నిందనీయాలైనప్పటికీ పవిత్రములే అవుతాయి. మరణ సమయంలో నా దేహస్పర్శ వలన నీ తండ్రి పునీతుడయ్యాడు. ఇప్పుడు నీవు అతనికి అంత్యక్రియలు చేయవలసి ఉంది. అది పూర్తి చేయగానే రాజ్యపాలన స్వీకరించు అని కర్తవ్యోపదేశం చేశాడు. తర్వాత బ్రహ్మాది దేవతలు దేవదేవుడైన శ్రీ నరహరికి తమ కృతజ్ఞతలు తెలుపుకున్నారు. పాముకు పాలు పోయడం ఎంత ప్రమాదకరమో అసురులకు వరాలు ఇవ్వడం కూడా అంతే ప్రమాదకరమని భగవానుడు అప్పుడు బ్రహ్మకు హితవు చెప్పాడు. తర్వాత బ్రహ్మచే పూజితుడై భగవంతుడు అంతర్హితుడయ్యాడు. పితృకార్యాన్ని పూర్తి చేసిన ప్రహ్లాదుడు తర్వాత శుక్రాచార్యుడు, ఇతర మునులు బ్రహ్మదేవుని సన్నిధిలో దైత్యరాజుగా చేయబడినాడు. అప్పుడు ప్రహ్లాదుడు బ్రహ్మాది దేవతలను భక్తి శ్రద్ధలతో పూజించాడు. ఆ విధంగా ప్రహ్లాదునిచే యుక్తంగా అర్చించబడిన వారంతా తమ తమ నెలవులకు వెళ్ళిపోయారు.
విష్ణు భగవానుని సర్వశక్తిమత్వానికి సంబంధించిన చరితాన్ని వినేవాడు, కీర్తించేవాడు నిశ్చయంగా భవబంధముక్తుడవుతాడు. భాగవత శ్రేష్ఠుడైన ప్రహ్లాదుని చరితమును, హిరణ్యకశిపుని వధను, నృసింహ లీలలను శ్రద్ధతో వినేవాడు చింతారహితమైన భగవద్ధామానికి చేరుకుంటాడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.